హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel Victory with Ash. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఇది చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అండి. నెక్స్ట్ స్టెప్లో సిస్టమ్ ఏంటి అనే దాని గురించి ఒక ఎగ్జాంపుల్తో ఒక మంచి టాపిక్ అనేది మనం కవర్ చేసాం. ఇక్కడ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్లో ఈ వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. మనలాంటి ఫౌండర్స్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చేరవేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఈజీగా ఉంటుందండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మిస్టర్ మైక్ ఎలిస్ గారు మనకు ఒక ఎస్టర్డే చెప్పారు కదా, ఆ టాపిక్ గురించి మొత్తం క్లియర్గా మనం తెలుసుకుందాం తెలుగులో. ఈ వారం మిస్టర్ ముఫారా మనకు చాలా ఎక్కువ షేర్ చేయలేదు. నిజమే అండి, ఎక్కువ షేర్ చేయలేదు ఆయన. ఓన్లీ ఒక పాపప్ ఇచ్చారంతే. సో ఆ పాపప్లో కూడా నార్మల్ బేసిక్ థింగ్స్ ఉన్నాయి అంతే. ఆయన మరియు ఆయన టీం ఇప్పుడే అప్లికేషన్స్ని మరియు క్వశ్చనరీస్ని చూస్తున్నారు. అవి చాలానే ఉన్నాయి. అవి మొత్తం ప్రాసెస్ చేయడానికి ఎంత సమయం పడుతుందో ఇప్పుడే చెప్పలేం. వారు ఏ సిస్టమ్ వాడుతున్నారో కూడా తెలియదు. కానీ నెక్స్ట్ వీక్ లేదా మంత్ ఎండింగ్ వరకు ఏదో అప్డేట్ వస్తుందని నమ్ముతున్నాను అని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఈ వారంలో ఎటువంటి అప్డేట్స్ ఇవ్వలేదు యాష్ ముఫారే గారు. నెక్స్ట్ వీక్ కావచ్చు, మంత్ ఎండ్ లోపల మనకు మంచి గుడ్ న్యూస్ వస్తుందన్నట్టు మాట్లాడారండి. అది ఎందుకంటే ఆ అప్లికేషన్స్ ద్వారా ప్రియారిటీ ప్లేస్మెంట్స్ ఎవరికి ఎవరికి ఇవ్వాలో నిర్ణయించబోతున్నారు. నేను ఆ ప్రాసెస్ ఆల్రెడీ కంప్లీట్ చేశాను. ప్రియారిటీ ప్లేస్మెంట్ వలన అనౌన్స్ చేసిన తర్వాత ఏమవుతుందో కూడా ఆయన చెప్పబోతున్నారు. నేను ప్రియారిటీ ప్లేస్మెంట్కి నేను అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేశాను. ఆ ప్రియారిటీ ప్లేస్మెంట్ వలన అనౌన్స్ చేసిన తర్వాత ఏమవుతుందో కూడా, అంటే ప్రియారిటీ ప్లేస్మెంట్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి నెక్స్ట్ ఏమవుతుందో ఏం జరగబోతుందో కూడా చెప్పబోతున్నారని చెప్పారండి. ఇప్పుడు నేను ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి అనుకుంటున్నాను. విక్టరీ విత్ యాష్లో మనకు రాబోయే లెర్నింగ్ ప్లాట్ఫామ్ మరియు మాడ్యూల్స్ గురించి అని ఏం చెప్తానో క్లియర్గా వినండి. విక్టరీ విత్ యాష్లో లెర్నింగ్ ప్లాట్ఫామ్ గురించి ప్లస్ మాడ్యూల్స్ గురించి కూడా చెప్తారంట ఆయన. సి అండి, క్లియర్గా చెప్తాను ఆయన చెప్పినవి కూడా. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. సో చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్కరికి Life changing concept అని నాకు నమ్మకం ఉంది. ఎస్, సూపర్ అండి. ముందుగా ఒక సింపుల్ కాన్సెప్ట్ చూద్దాం. One product one sale.
ఇక్కడ ఆయన యూస్ చేస్తున్న వర్డ్ ఏంటి అని అంటే వన్ ప్రోడక్ట్ వన్ సేల్ అని యూస్ చేశారు. చూద్దాం ఆ వన్ ప్రోడక్ట్ ఏంటి, వన్ సేల్ ఏంటి అనేది. ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే Victory With Ash ఎంత పవర్ఫుల్గా ఉండబోతుందో మీకు తెలుస్తుంది. ఒక ఎగ్జాంపుల్గా నేను చెప్పబోతున్నాను. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే, మళ్ళీ చెప్తున్నానండి, ఆయన ఒక వర్డ్ యూస్ చేశారు, ఒక ఎగ్జాంపుల్గా నేను చెప్పబోతున్నానని పదం యూస్ చేశారండి ఇక్కడ. ఓకేనా? సో సేమ్ యాజ్ it ఈస్గా అదే జరుగుతుందని కాదు, ఒక ఎగ్జాంపుల్గా ఒక నెక్స్ట్ స్టెప్ ఏంటనేది కూడా ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నాడు మన కంటికి. ఎవరైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే మొదట చూడాల్సింది ప్రొడక్ట్. ఆ ప్రొడక్ట్ పీపుల్కి కావాలి, యూస్ఫుల్గా ఉండాలి, వాల్యూ కలిగి ఉండాలి. ఇలా ఉంటే మార్కెట్లో మీ ప్రొడక్ట్ సక్సెస్ కావడం ఖాయం. సూపర్ అండి. ఏ బిజినెస్లో అయినా కూడా ఆ బిజినెస్ ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఒక ప్రొడక్ట్ ఉండాలి, ఆ ప్రోడక్ట్కి <clears throat> value ఉండాలి, పబ్లిక్కి యూస్ఫుల్ ఉండాలి. నిజమే అదైతే. సో ఈ మూడు విషయాలు కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు మనం ఏ ప్రోడక్ట్ అయినా ఏ ప్రోడక్ట్ తీసుకువస్తున్నారో కూడా తెలియదు, కానీ మిస్టర్ ముఫారా తీసుకువచ్చే ప్రొడక్ట్స్ చాలా సుపీరియర్ ఉంటాయని నాకు నమ్మకం ఉంది. ఆయన తీసుకొచ్చే అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో చాలా అద్భుతంగా ఉంటాయనే నమ్మకం నాకుంది అని అంటున్నారండి ఆయన. ఇప్పుడు main concept, one superior product and one online sale. One superior product and one online sale అని చెప్పారు. ఒక సేల్ ఆన్లైన్లో చేయగలిగితే ఆ సిస్టమ్కి స్కేల్ చేయడం పాసిబుల్. ఒక సేల్ కావడంతో 10 సేల్స్ అవుతాయి, 100 సేల్స్ అవుతాయి, 1000 సేల్స్ అవుతాయి, 10,000 సేల్స్ కూడా చేయగలుగుతామని చెప్పారండి ఇక్కడ. కానీ ఆ మొదటి సేల్ చేయడం చాలా కష్టమైన విషయం. ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్తో కాదు, పూర్తిగా ఆన్లైన్లో మీ సిస్టమ్ ద్వారా ఆ సేల్ కావాలి. వావ్, సూపర్ అండి. ఇక్కడ మార్కెటింగ్ కాదని క్లియర్గా అర్థం చేసుకోవచ్చండి మనం. ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్తో కాదు, పూర్తిగా ఆన్లైన్లో ఆ సిస్టమ్, ఆన్లైన్లో మీ సిస్టమ్ ద్వారా ఆ సేల్ చేయాలని చెప్పేసి అన్నట్టు మాట్లాడారు ఆయన. ఓకేనా? ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నారు. సూపర్. అంటే ఫస్ట్ ఒక సేల్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది, but once sale is done, ఆ one sale is done, so remaining 10 sales, 100 sales, 1000 sales, 10,000 sales కూడా మనం చేయగలుగుతామని ఒక కాన్సెప్ట్ చెప్తా ఉన్నారు ఆయన. ఒక సేల్ చేస్తే 10 చేయగలరు, 100 చేయగలరు, 1000 చేయగలరు. దాని స్పీడ్ మీ సిస్టమ్, మీ మార్కెటింగ్ పైన ఆధారపడి ఉంటుంది. దాని స్పీడ్ మన సిస్టమ్ అంటే ఇక్కడ ఏం లేదండి, ఒక టెక్నాలజీ. ఓకేనా? ఒక టెక్నాలజీ ఆయన తీసుకొస్తున్న ఒక టెక్నాలజీ, దాన్ని సిస్టమ్ అని యూస్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. మీ టెక్నాలజీ అండ్ మీ మార్కెటింగ్ పైనే ఆధారపడి ఉంటుంది అది ఎంత స్పీడప్ అవుతుంది అనేది. ఇప్పుడు ఇక్కడే మిస్టర్ ముఫారే సిస్టమ్ కాన్సెప్ట్ వస్తుంది. ఆయన మనం Victory With Ash చేరినప్పుడు ఒక సిస్టమ్ మాత్రమే కాదు, మల్టిపుల్ ప్రొవెన్ సిస్టమ్స్ ఇవ్వబోతున్నారని నాకు నమ్మకం ఉంది. సూపర్ అండి. ఒక సిస్టమ్ కాదు ఆయన ఇచ్చేది, multiple proven systems, multiple proven టెక్నాలజీతో వస్తూ ఉన్నారని నమ్మకం ఉందని చెప్తా ఉన్నారు ఆయన. అంటే ఒక్క ప్రోడక్ట్కి ఒక్క సిస్టమ్ కాకుండా 3 లేదా 4 సిస్టమ్స్ ఉంటాయి. ప్రతి వ్యక్తి తన పర్సనాలిటీకి సరిపోయే సిస్టమ్ ఎంచుకొని వర్క్ చేయవచ్చు. సూపర్ అండి. చాలామంది ఇందాక నిన్న క్వశ్చన్స్లో కూడా అడిగారండి, సార్ ఇప్పుడు చదువుకున్న వ్యక్తులు కావచ్చు అందరూ ఓకే పర్లేదు, కానీ వేలుముద్ర పర్సన్స్ కూడా చాలామంది ఉన్నారు చదువులేని వ్యక్తులు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేసి కూడా అడిగారు కదా. సో ఇక్కడ చూడండి, ఒక మంచి ఒక ఎగ్జాంపుల్లో ఒక ఆన్సర్ దొరికింది మనకు. నెక్స్ట్ Victory With Ash అనే ఒక ప్లాట్ఫామ్లో ఆయన తీసుకొచ్చే ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో ఒక ప్రోడక్ట్కి, అంటే ఈయన చెప్తా ఉన్నాడు అలా, ఒక్క ప్రోడక్ట్కి 3 లేదా 4 సిస్టమ్స్, 3 లేదా 4 టెక్నాలజీస్ ఉంటాయి. అది ప్రతి వ్యక్తి తన పర్సనాలిటీకి సరిపోయే సిస్టమ్, అంటే ఎవరికి ఏ ఏ యొక్క టెక్నాలజీ సరిపోతుందో ఆ టెక్నాలజీలో వాళ్ళు వర్క్ చేయొచ్చు అన్నట్టు మాట్లాడారండి ఇక్కడ. అంటే ఏమి చదువు లేని వ్యక్తులకు కూడా ఒక సిస్టమ్ ఉండొచ్చు, ఆ సిస్టంలో వాళ్ళు వర్క్ చేయడానికి అనుమతి ఉంటుందన్నట్టు చెప్పారు. క్లియర్? ఇవి సింపుల్ సిస్టమ్స్, ఎవరైనా చేయగలరు. చూడండి ఈ పదం కూడా యూజ్ చేశారు. ఇవి చాలా సింపుల్ సిస్టమ్స్, సింపుల్ టెక్నాలజీతో వచ్చే సిస్టమ్స్, ఎవరైనా చేయగలరు. మనం టూల్స్ సెటప్ చేసుకొని సిస్టమ్ కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా వర్క్ చేస్తుంది. సూపర్ అండి. ఆటోమేటిక్ అనే పదం యూజ్ చేశారు ఇక్కడ. I'm so happy, చాలా సంతోషంగా ఉంది. ఒక్క టూల్ని మనం సెటప్ చేసుకోవాలంట. ఒక టూల్ని మనం సెటప్ చేసుకొని సిస్టమ్ కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా వర్క్ చేస్తుందని చెప్పారండి. సూపర్. సమయం తర్వాత ఆ సిస్టమ్ ఆటోమేటిక్లోకి వస్తుంది. మనం ఏదైతే సెటప్ చేసుకున్న టైం ఏదైతే ఉంటుందో ఆ టైం తర్వాత ఆ సిస్టమ్ ఏదైతే, ఆ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో ఆటోమేషన్లోకి వస్తుందని చెప్పారండి. మీరు అబ్జర్వ్ చేస్తూ నెంబర్స్ చూస్తూ బిజినెస్ మేనేజ్ చేస్తారు. సూపర్. మనం అబ్జర్వ్ చేస్తూ దాని యొక్క సంఖ్య, నెంబర్స్ పెరుగుదలను చూస్తూ మనం బిజినెస్ చేస్తామని చెప్తా ఉన్నారు. మీ ఇన్కమ్ ఎక్స్పెండిచర్ కంటే ఎక్కువ అయితే మీరు ఇంకా ఇన్వెస్ట్ చేసి స్కేల్ చేయవచ్చు. Okay fine. So ఇది ఇన్స్టాంట్ కాదు, సమయం పడుతుంది కొన్ని మంత్స్లో, కానీ సిస్టమ్ ఉంటే సక్సెస్ ఖాయం. టెక్నాలజీ సిస్టమ్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ ఖాయం అని చెప్తా ఉన్నారండి. మరి Victory With Ash మిస్టర్ ముఫారా ఇలా 3-4 డిఫరెంట్ సిస్టమ్స్ తీసుకువస్తే మనం ఏ దారిలో వెళ్ళాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. క్లియర్ అండి, ఆయన చెప్పిన మాట కరెక్టే అండి. యాష్ ముఫారే గారు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏదైతే తీసుకొస్తున్నారో Victory with Ash platform next బిజినెస్లో నాలుగైదు ఒక్కొక్క ప్రొడక్ట్కి నాలుగైదు సిస్టమ్స్ టెక్నాలజీ తీసుకొస్తే ఎవరు ఏది కావాలో అది తీసుకొని ముందుకెళ్ళొచ్చు అన్నట్టు మాట్లాడారండి. కరెక్ట్ చెప్పారు. సిస్టమ్స్ ఇది కాల్డ్ సక్సెస్. సిస్టమ్ ఉంటే మీ సక్సెస్ గ్యారంటీ. Victory With Ash మనకు దొరకపోయేది అదే ప్రొవెన్ సిస్టమ్స్ మరియు లైఫ్ చేంజింగ్ లెర్నింగ్. ఇది కొత్త బిజినెస్కు ఫౌండేషన్లో ఉంటుంది. అవునండి, కొత్త బిజినెస్కు ఒక ఫౌండేషన్లో ఉంటుందని చెప్పారు ఇక్కడ. సో మిస్టర్ ముఫారా మనకు అవసరమైన టూల్స్ మరియు నాలెడ్జ్ ఇస్తున్నారు. దాంతో మనం కొత్త వెహికల్లో కొత్త బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు. మిస్టర్ యాష్ ముఫారే గారు మనకు అవసరమైన టూల్స్, నాలెడ్జ్ని కూడా ఇస్తూ ఉన్నారు. ఆ టూల్స్ని ఎలా యూస్ చేసుకోవాలనే నాలెడ్జ్ కూడా మనకి ఇస్తూ ఉన్నారు. దాంతో మనం కొత్త వెహికల్ అంటే కొత్త బిజినెస్లో మనం సక్సెస్ కావచ్చు అని చెప్పారండి. విక్టరీ విత్ యాష్లో జాయిన్ కాకుండా కొత్త బిజినెస్లోకి వెళ్ళడం పాసిబుల్ కాదు. అందుకే మొదట Victory With Ash చేరాలి. నిజమే అది. సో క్రిస్ జాన్సన్ గారు చెప్పినట్లే ఇది సాధారణ లెర్నింగ్ కాదు, ఇది చాలా యూనిక్ మరియు ఫన్ లెర్నింగ్ మెథడ్. తక్కువ సమయంలో మంచిగా లెర్న్ చేయగలిగే సిస్టమ్ అండి అని చెప్పారండి ఇక్కడ. క్రిస్ జాన్సన్ గారు కూడా చెప్పినట్టు ఇది మంచి సిస్టమ్ అండి. సో చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా డిఫరెంట్ యూనిక్యూగా అంటే అందరికి అర్థమయ్యే విధంగా చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు మాట్లాడారండి. అందుకే మనం అందరం విక్టరీ విత్ యాష్లో జాయిన్ కావాలి. ప్రియారిటీ ప్లేస్మెంట్స్ వచ్చిన తర్వాత లింక్ దొరుకుతుంది, అప్పటి నుంచి రియల్ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఎస్, అప్పటి నుంచి రియల్ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. ఇదంతా మన సక్సెస్ కోసం మిస్టర్ ముఫారా తయారు చేస్తున్నారు. విక్టరీ విత్ యాష్లో లెర్నింగ్ స్టార్ట్ చేస్తే న్యూ బిజినెస్లో విన్నింగ్ గ్యారంటీ. కరెక్టే అండి. విక్టరీ విత్ యాష్లో మనం ఏదైతే మనం నేర్చుకోబోతున్నామో అది కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. అదే చెప్తా ఉన్నారు ఇక్కడ. అది నేర్చుకుంటేనే మనం నెక్స్ట్ బిజినెస్లో సక్సెస్ గ్యారంటీ అన్నట్టు మాట్లాడారండి. మరి ఇదే ఈరోజు అప్డేట్ అన్నట్టు మాట్లాడారండి. సో మైక్ ఇలియన్స్ గారు చాలా అద్భుతంగా ఆయన చెప్తున్న మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, నెక్స్ట్ ప్రొడక్ట్స్ నెక్స్ట్ టూల్స్లో ఆయన ఏం చేయబోతున్నారు అంటే ఎలా చేస్తే ప్రజలకు యూజ్ ఉంటుంది అన్నట్లు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నారు అంతే ఆయన అక్కడ. ఓకేనా? ఒక ప్రోడక్ట్ టూల్ తీసుకొస్తే ఒక 4-5 టెక్నాలజీ సిస్టమ్స్ కూడా ఒక ప్రోడక్ట్కి తెస్తే అప్పుడు ఎవరికి ఏది కావాలో యూజ్ చేసుకొని ముందుకు వెళ్తారన్నట్టు మాట్లాడారు. ఒక ప్రోడక్ట్కి ఒక టెక్నాలజీ సిస్టమ్ తీసుకొస్తే మరి ఏమి తెలియని వ్యక్తులు కూడా ఆ టెక్నాలజీని వాడాలంటే వాడలేరు. అలా 4-5 టెక్నాలజీస్ తీసుకొస్తే బాగుంటుంది అన్నట్టు చెప్పారు ఇక్కడ. అండ్ ఇంకోటి, ఒక ప్రోడక్ట్ వన్ సేల్ అన్నట్టు మాట్లాడారు. దాని గురించి కూడా మీకు స్పష్టత క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఈ వీడియోని మళ్ళొకసారి వినండి, మీకు అర్థం కాకపోతే ఒక 2 సార్లు క్లియర్గా వినండి. ఓకేనా? క్లియర్గా వినండి, మీకంటూ ఒక కాన్సెప్ట్ అనేది అర్థమవుతుందండి. ఓకే, సో ఈ టాపిక్ మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి, ఎస్టర్డే మన యొక్క ఛానల్లో ఒక కామెంట్ వచ్చిందండి. సార్ ఇప్పుడు అఫిలియేట్స్ మన అండర్లో, నా అండర్లో వచ్చేసి అఫిలియేట్స్ ఉన్నారు, వాళ్ళకి అప్లికేషన్ ఫామ్ వచ్చింది, నేను అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయించాను. సో ఇప్పుడు ఆ పర్సన్ నా అండర్లో తీసుకోవచ్చా, అలా ఛాన్స్ ఉంటుందా అని అంటున్నారు. సి అండి, ఏం చెప్పారు మన ఎల్సీ మెంబర్స్ అయినా కావచ్చు, రీసెంట్గా వస్తున్న అప్డేట్స్లో లింక్స్ వచ్చాక మీరు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఏదైతే మీరు డైరెక్ట్గా Victory With Ash ప్లాట్ఫామ్లోకి కంపెనీ నుంచి జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. లేదు అని అనుకుంటే డైరెక్ట్గా ఇన్విటేషన్ లింక్స్ ఎవరికైతే వచ్చాయో వాళ్ళ అండర్లో జాయిన్ అవ్వచ్చండి. అది మీ చాయిస్ అనమాట అని కూడా చెప్పారు అక్కడ. ఎవరి అండర్లో అయినా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అని చెప్పారు. అఫిలియేట్స్ కూడా అంతే అండి. ఇప్పుడు మీ అండర్లో అఫిలియేట్స్ ఉన్నారు, అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేశారు, వాళ్ళు డైరెక్ట్గా కంపెనీ త్రూ ఇన్విటేషన్ లింక్లో జాయిన్ అవ్వకుండా మీ అండర్ ఇన్విటేషన్ లింక్లో జాయిన్ అవుతూ వాళ్ళు మీ అండర్కే వస్తారు అఫిలియేట్స్ కూడా. క్లియర్ అండి అందరికీ చెప్పింది. సో ఈ యొక్క టాపిక్ గురించి మీకు అన్ని క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఈ వీడియో చూస్తూ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మనం అందరి ముందు ఉంటుంది SK official Telugu channel Victory with Ash. Thank you so much. Have a good day.